Friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటా. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రోజు నేను ఆడవారు, సుమంగళి అయిన ఆడవారు ఏమేమి ధరిస్తారు అంటే మనం తెలిసిందే కదండి, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, మెట్టెలు, మంగళసూత్రం ఇవి తప్పనిసరి సుమంగళి అయిన స్త్రీ ధరిస్తుంది. అలాగే మనం ఈరోజు గాజులు వేసుకుంటారు కదండి, కంపల్సరీ ఆడవారు మట్టి గాజులు వేసుకుంటారు. ఏ రంగు గాజులు వేసుకుంటే ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఏ రంగు గాజులు వేసుకుంటే అదృష్టం మనకు కలిసి వస్తుందో ఈరోజు మీకు చెప్తాను. అసలు మామూలుగా ఆడవాళ్ళు గాజులు తప్పనిసరిగా వేసుకుంటారు. పెళ్ళైన వాళ్ళైతే తప్పనిసరిగా వేసుకోవాలి. వేసుకుంటే కూడా సైంటిఫికల్ గా కూడా చాలా మంచిదనమాట. మనం కడుపుతో ఉన్నప్పుడు మన కంపల్సరీ శ్రీమంతం చేసి మట్టి గాజులు వేస్తారు. ఎందుకు తెలుసా? ప్రకృతి నుంచి వచ్చింది మట్టి గాజులు. మట్టి గాజులు కంపల్సరీ వేసుకోవాలి. బంగారం, ఇత్తడి ఏవైనా వేసుకు గాజులు వేసుకున్నా కాదు, బంగారం వేసుకున్నా ఉన్నవాళ్ళు వేసుకున్నా కానీ మట్టి గాజులు అయితే వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిదని వేస్తారు మట్టి గాజులు. అలాగే మనం సైంటిఫికల్ గా ఏంటంటే మన మణికట్టు దగ్గర గాజు వేసుకున్న తర్వాత మణికట్టు దగ్గర ఒత్తిడి తగులుతుంది. ఆ గాజు వల్ల మనం పనిచేసుకుంటే అది ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి కలుగుతుంది, కదులుతూ ఉంటుంది. ఇప్పుడు పనిచేస్తున్నాం అనుకో, గాజులు పైకి కిందికి కదులుతాయి, చప్పుడు చేస్తూ ఉంటాయి. అలా ముందుకి వెనక్కి కదులుతూ కదులుతూ ఉండడం వల్ల మన రక్త ప్రసరణ బాగా జరుగుతుంది ఆడవారికి. అలాగే మనలో ఏమన్నా హార్మోనల్ ఇన్బా ఇన్బ్యాలెన్స్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీనివల్ల అన్ని నార్మల్ అవుతాయంట. హెల్త్ పరంగా చాలా మంచిది. ఈ మట్టి గాజులు వేసుకోవడం వల్ల వేడి కూడా తగ్గుతుంది. అందుకనే మనం కడుపుతో ఉన్నప్పుడు మట్టి గాజులు వేసుకోండి తప్పనిసరిగా అని కడుపుతో ఉన్న వాళ్ళకి మట్టి గాజులు వేస్తారు. అంతేకాదు, ఈ చప్పుడు వచ్చినప్పుడు మన మైండ్ లో వింటా అంటే గాజులు సౌండ్ వస్తుంటాయి పైకి కిందికి పైకి కిందికి. అప్పుడు మనం మైండ్ పరంగా కూడా చాలా మంచిదనమాట. వింటూ ఉండడం వల్ల లోపలున్న బిడ్డకి కూడా మంచి పాజిటివ్స్ వస్తాయన్నమాట. అందుకని మనకి హెల్త్ పరంగా మంచిది, మనకి సైంటిఫికల్ గా కూడా మంచిదని చెప్పేసేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే మట్టి గాజులు మనం ఎన్నో రకాలు దొరుకుతాయి. కలర్స్ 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 చాలా రంగులు ఉంటాయండి మట్టి గాజులు. కంపల్సరీ గాజులు అయితే అర డజన్ వేసుకోవాలండి. అర డజన్ వీలైతే డజన్ వేసుకుంటే చాలా మంచిది. తప్పనిసరిగా అయితే అర డజన్ తప్పనిసరిగా వేసుకోవాలి. ఎటువంటి రంగులు గాజులు వేసుకున్నాం అనుకోండి మనకి మంచిదో ఈరోజు నేను చెప్తాను. ఎరుపు రంగు గాజులు వేసుకున్నాం అనుకోండి, శక్తిని మనకి మహంకాళి అంత శక్తి వస్తుంది. అమ్మవారికి ఎరుపు రంగు గాజులు ఇస్తారు కనకదుర్గమ్మకి. ఎందుకు తెలుసా? ఆమె శక్తి యుద్ధం చేసి అంత శక్తి అమ్మవారికి ఉన్నంత శక్తి మనకు కావాలంటే ఎరుపు రంగు గాజులు వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఆకుపచ్చ, పసుపు రంగులు వేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందండి. ఎప్పుడైనా మీరు మీకు బాగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారంటే, ఆర్థికంగా బాగా కలిసి రావాలి అనుకుంటే పసుపు రంగు గాజులు వేసుకోండి. పసుపు అంటే మరి రకరకాల రంగులు ఉంటాయి పసుపులో. పసుపులు బోలెడు పసుపులు ఉంటాయి. ఒక ఒక రంగు పసుపు కాదు, చాలా రకాలు. కానీ మనం గడప పసుపు ఉంటది కదండి, అంటే మన కొమ్ములు, పసుపు కొమ్ముల నుంచి వచ్చిన పసుపు రంగు ఏ రంగులో ఉంటుందో ఆ రంగు పసుపు గాజులు వేసుకున్నారనుకోండి, ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. మీరు ఆర్థికంగా బాగా అభివృద్ధిలోకి వస్తారనమాట. అందుకే మీ భర్తకు కానీ మీరు కానీ ఇంటిల్లి పాది మీరు సుఖ సంతోషాలతో ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి అనుకుంటే పసుపు రంగు గాజులు అర డజన్ గాజులు వేసుకోండి. ఆ గాజులు ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అంటారా? సోమవారం, బుధవారం, గురువారం వేసుకోవాలి. అలాగే గాజుల్ని మనం వేసుకోవటం అయితే రోజులు చెప్పాను, ఈ మూడు రోజులు, సోమవారం, బుధవారం, గురువారం. తీసేది మాత్రం ఏ నల్లగా అయిపోయినాయి, బాగా రంగు పోయినాయి, లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వేసుకొచ్చి ఇన్ని గాజులు ఉన్నాయి తీసేద్దామని అని తీసేటప్పుడు మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ఆదివారం రోజు మాత్రం మాత్రం గాజులు మాత్రం తీయవద్దు చేతుల నుంచి. అర్థమైందా? అలాగే మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనుకోండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే పుట్టింటికి వెళ్తాం కదండి. పుట్టింటికి వెళ్ళినప్పుడు కంపల్సరిగా మనం ఆ అమ్మ వాళ్ళ చేత ఒక యాభై రూపాయలు ఇప్పించుకుని ఒక అర డజన్ గాజులు కొనుక్కొని వేసుకోండి, చాలా మంచిది. మీ భర్తకు మంచి ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఎప్పుడైనా అమ్మవారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎన్ని కోట్ల ఆస్తులున్నా, వాళ్ళు ఎంత ఇస్తానన్నా గానీ అన్నిటినీ తెచ్చుకుంటే తెచ్చుకోండి, మంచిదే. కానీ గాజులు తెచ్చుకోండి తప్పనిసరిగా. పుట్టింటికి వెళ్ళిన ఆడవాళ్ళు పసుపు రంగు గాజులు వేయించుకుని రండి, చాలా మంచిది. మీకు ఆర్థిక ఇబ్బందులు పోయి అంచెలంచెలు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. మట్టి గాజులు వేయించుకోండి. ప్రకృతి నుంచి వచ్చింది మట్టి కాబట్టి మట్టి గాజులు వేసుకోవడం మన హెల్త్ పరంగా మంచిది, ఆర్థికంగా మంచిది, చాలా మంచిది అనమాట. మీరు మీరు మీ అలాగే ఏ రంగు గాజులు వేసుకోకూడదు అంటే నలుపు రంగు, ఊదా రంగు గాజులు మాత్రం వేసుకోవద్దు. అవి వేసుకుంటే మాత్రం మంచిది కాదు, వాటి వల్ల మనకి చెడు వస్తుంది. అందుకే ఆర్థికంగా బాగుండాలి అనుకునే వాళ్ళు పసుపు రంగు గాజులు తప్పనిసరిగా వేసుకోండి, చాలా మంచిది అనమాట. మీరు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. అవి అర డజన్ వేసుకోండి, అర డజన్ గాజులు వేసుకోండి. ఇవాళ రోజుల్లో ఎవ్వరూ గాజులు వేసుకోవట్లేదు చెప్పాలంటే. అలా ఫంక్షన్లకి, గుళ్ళకి మాత్రమే గాజులు వేసుకెళ్తున్నారు. ప్రతిరోజు గాజులు వేసుకోవట్లేదు. ప్రతిరోజు గాజులు వేసుకోండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి. అలవాటు చేస్తే ఇప్పటి నుండే మంచిది. ఆడపిల్లలకి తప్పనిసరిగా. రేపొద్దున వాళ్ళు హార్మోన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదు బాధపడుతుంటారు. అదేదో ఇప్పటి నుండే మనం పిల్లలకి గాజులు వేసుకోవటం అలవాటు చేసి వాళ్ళ మంచి పద్ధతులు నేర్పించామనుకోండి, హెల్త్ పరంగా కూడా మంచిది కదండి. అప్పుడు పిల్లలు కూడా తొందరగా కలుగుతారు, మనకు కూడా మంచిది. చాలా మంది చాలా మంది హార్మోన్స్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారు. ఏం గాజులు వేసుకుని ఒట్టి ఒట్టి చేతులతో తిరుగుతుంటారండి. తప్పనిసరిగా పిల్లలకు కూడా అలవాటు చేయండి గాజులు వేసుకోవటం. పెద్దవారు కూడా గాజులు వేసుకోండి. సుమంగుల్ని చూడాలి అనిపిస్తుంది, ఎందుకు తెలుసా? వాళ్ళు ముచ్చటగా అన్ని వేసుకుని అన్ని పెట్టుకుంటే లక్షణంగా ఉంటారు. బొట్టు పెట్టుకుని, గాజులు వేసుకుని, పూలు పెట్టుకుని, వాళ్ళు మెట్టెలు పెట్టుకుని అలా ఉంటే చూడాలి అనిపిస్తుంది కదండి. మీకు కూడా అనిపిస్తుందా?